This is Dr. Pooja Priyanka working at CellHealth. స్త్రీల ఆరోగ్యం అనేది కుటుంబ ఆరోగ్యానికి ఆధారం. బట్ ఈ రోజుల్లో గమనిస్తే ఎక్కువ మంది స్త్రీలలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి గమనిస్తున్నాం. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వలన వాళ్ళలో పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్, ఇంకా మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఇవన్నీ గమనిస్తూ ఉన్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం తినే ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. ఔషధంగా పనిచేసే అద్భుతమైన ఆహారాల్లో ఒక పండైన బొప్పాయి గురించి మనం తెలుసుకుందాం. ఈ బొప్పాయి కేవలం జీర్ణాశయాన్ని మెరుగుపరచడానికే కాకుండా స్త్రీలలో మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఏవైతే ఉన్నాయో, పీరియడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అండ్ గైనకలాజికల్ ఇష్యూస్ వాళ్ళు ఏవైతే ఫేస్ చేస్తారో ఇవన్నీ ఓవర్కమ్ చేయడానికి ఈ బొప్పాయి అనేది ఏ విధంగా సహాయపడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బొప్పాయిలో మనకి vitamin A, C, folate, fibre and antioxidants and papain అనే ఎంజైమ్ అనేవి ఉంటాయి. సో బొప్పాయి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పచ్చి బొప్పాయి, ఇంకొకటి పండినది. ఈ పచ్చి బొప్పాయి, పండు బొప్పాయి రెండు వేరు వేరు రీతులుగా ఉమెన్ యొక్క reproductive health and menstrual health మీద అది ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తూ ఉంటుంది. అలాగే మెన్స్ట్రల్ టైంలో మనకు వచ్చే క్రాంప్స్ కానీ, అప్పుడు వచ్చే నొప్పులు అండ్ బ్లోటింగ్ ఇట్లాంటి సమస్యల్ని ఓవర్కమ్ చేయడానికి కూడా ఈ బొప్పాయి అనేది సహాయపడుతుంది. బొప్పాయి తినడం వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గడానికి సహాయపడి హార్మోన్ డీటాక్స్కి అది మనకి సహాయపడుతుంది. ఇన్ని లాభాలు ఉన్న బొప్పాయి ఎలా ఉపయోగపడుతుంది మనకి బాడీలో అని మనం తెలుసుకోవాలంటే, బొప్పాయిలో మనకి బీటా కెరోటిన్ అనే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఎప్పుడైతే మనం బొప్పాయి పండు తింటామో అది బాడీలోకి వెళ్ళినప్పుడు ఈ బీటా కెరోటిన్ అనేది వైటమిన్ ఏగా మారుతుంది. సో వైటమిన్ ఏ యొక్క ఫంక్షన్ ఏంటంటే ఇది బాడీలో స్టెరాయిడ్ హార్మోన్ సింథసిస్కి కీలకమైన పాత్ర పోషిస్తుంది. అసలు ఈ స్టెరాయిడ్ హార్మోన్స్ అంటే ఏంటి అంటే ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్. ఈ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ స్త్రీలలో రీప్రొడక్టివ్ హెల్త్ మెయింటైన్ చేయడానికి అలాగే మెన్స్ట్రల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి ఈ రెండు మేజర్ రోల్ అనేది ప్లే చేయడం జరుగుతుంది. అలాగే బొప్పాయికి ఉన్న పవర్ఫుల్ యాంటీ ఆక్సిడైజింగ్ ప్రాపర్టీస్ వలన అది మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గిస్తుంది. సో ఎప్పుడైతే ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గుతుందో ఓవరీస్ ఇంకా ఎండోక్రైన్ గ్లాండ్స్ అనేవి బాగా ఫంక్షన్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇవి ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుందో ఆటోమేటిక్ గా బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. అలాగే బొప్పాయిలో ఉన్న వైటమిన్ సి కిడ్నీ దగ్గర ఉన్న అడ్రినల్ గ్లాండ్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఈ గ్లాండ్ ఫంక్షన్ ఇంప్రూవ్ అయినప్పుడు అది కూడా మన బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ కి తోడ్పడుతుంది. ఇందులో ఉన్న ఫోలేట్ హార్మోనల్ డీటాక్స్ కి ఇంకా రీప్రొడక్టివ్ హెల్త్ మెయింటైన్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఇందులో ఉన్న పపైన్ అనే ఎంజైమ్ డైజెషన్ ని బాగా మెరుగుపరుస్తుంది. ఎప్పుడైతే డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందో అది ఇండైరెక్ట్ గా హార్మోనల్ బ్యాలెన్స్ కి తోడ్పడుతుంది. సో బొప్పాయి తినడం వలన స్త్రీలలో మనకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఇంకా రీప్రొడక్టివ్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేయడానికి, ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేయడానికి ఇది బాగా సహాయపడుతుంది. బట్ ఎవరెవరు ఈ బొప్పాయిని తినకూడదు అంటే మొదటిగా గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా వాళ్ళు ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉన్నప్పుడు వాళ్ళు పచ్చి బొప్పాయి తిన్నప్పుడు వాళ్ళలో యూటరస్ అనేది గట్టిగా అయ్యి ఒత్తిగా అయిపోయి వాళ్ళకి అబార్ట్ అయ్యే ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. అలాగే ఎవరైతే పీరియడ్స్లో ఓవర్ బ్లీడింగ్ ఇష్యూస్ లాంటివి ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ఈ పపాయాని అవాయిడ్ చేయడం మంచిది. అలాగే ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ పపాయాని అవాయిడ్ చేయడం మంచిది. సో ఈ బొప్పాయిని మనం ఎలా తీసుకోవాలంటే ఉదయాన్నే ఒక బౌల్ ఆఫ్ పపాయాని తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ లాగా, లేదంటే స్మూదీ are juice రూపంగా, అంటే బొప్పాయి అండ్ నల్ల జీలకర్ర కొబ్బరి పాలు కలుపుకొని చేసుకుంటే ఇది మనకి టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. అలాగే మనం లంచ్ టైంలో లంచ్ తర్వాత ఈ పపాయాని ఇంక్లూడ్ చేసుకుంటే మనకి బ్లోటింగ్ లాంటి ఇష్యూస్ని ఓవర్కమ్ చేయడానికి కూడా ఇది సహాయపడుతుంది. సో ఇన్ని ప్రయోజనాలు స్త్రీలలో చూస్తే గర్భాశయాన్ని ఇంప్రూవ్ చేయడానికి, అంటే రీప్రొడక్టివ్ హెల్త్ మెయింటైన్ చేయడానికి, మెన్స్ట్రల్ హెల్త్ మెయింటైన్ చేయడానికి, అలాగే డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఓవర్కమ్ చేయడానికి ఈ Papaya అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ఈ పపాయాని తీసుకుంటే వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఇది చాలా సహాయపడుతుంది.